Hello, welcome to three T V. Cancer cancer కంటే cancer treatment అంటేనే చాలామంది భయపడుతుంటారు. క్యాన్సర్లో సర్జరీస్, కీమో, అలాగే రేడియేషన్ థెరపీ వంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఈ రేడియేషన్ థెరపీ ఎలా చేస్తారు, రేడియేషన్ థెరపీ వలన ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా వంటి అపోహల్ని, అనుమానాల్ని ఈరోజు డాక్టర్ గారిని అడిగి క్లారిఫై చేసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ లలితారెడ్డి గారు, radiation oncologist, Renova Sowmya Cancer Center, Karkhana. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
డాక్టర్ గారు, ఈ రేడియేషన్ థెరపీ చేయించుకోవడం వల్ల జుట్టు ఊడిపోవడం, అలాగే వాంతులు, విరోచనాలు, అలాగే స్కిన్ మీద ర్యాషెస్ రావడం వంటివి జరుగుతుంటాయని చాలామంది అనుకుంటుంటారు. ఇది ఎంతవరకు నిజం అంటారు?
cancer అనే పదం వినగానే చాలామందికి ఒక భయం, ఒక డెత్ సెంటెన్స్ లాగా అనుకుంటారు. Cancer treatment తీసుకోవడానికి కూడా చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే cancer వచ్చింది అంటే ఇంకా నా జీవితం అయిపోయింది, ఇంకా దానికి ముందు ఇంకేం లేదు అనే అపోహలోనే చాలామంది ఉంటారు. అవన్నిటిని దాటుకొని వాళ్ళు ట్రీట్మెంట్కి వచ్చిన తర్వాత కూడా ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు చాలామందికి కొన్ని కొన్ని అపోహలు ఉంటు ఉంటాయి. అంటే ఈ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు జుట్టు పోవడం కానీ, లేకపోతే బాడీ అంతా నల్లగా అయిపోవడం, కాలిపోవడము, ఇలాంటివన్నీ ఉంటాయని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా లేటెస్ట్ టెక్నాలజీ వల్ల, మన టెక్నాలజీలో ఏదైతే ఆధునికత అయిందో ఆ టెక్నాలజీ వల్ల, లేటెస్ట్ ట్రీట్మెంట్స్ వల్ల చాలా వరకు సైడ్ ఎఫెక్ట్స్ అన్నవి కూడా పర్మనెంట్ కాదు, అంటే టెంపరరీ మాత్రమే ఉంటాయన్నమాట. సపోజ్ మనం రేడియేషన్ ఒకవేళ బ్రెయిన్కి ఇచ్చినట్టయితే కొంతమందికి జుట్టు ఊడు ఊడిపోవడం అన్నట్టు ఉంటుంది. ఆ జుట్టు ఊడిపోవడం అన్నది కూడా టెంపరరీ మాత్రమే, అంటే ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కొన్ని నెల కొన్ని వారాల తర్వాత ఈ జుట్టు పోవడం అన్నది స్టార్ట్ అవుతుంది. కొన్ని నెలల తర్వాత మళ్ళీ ఆ జుట్టు అన్నది మళ్ళీ వస్తూ ఉంటుంది. ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు కూడా కొంతమందికి హెడ్ అండ్ నెక్ అంటే మెడ భాగంలో ఎప్పుడైతే రేడియేషన్ తీసుకుంటారో చర్మం అన్నది కొంతమందికి ఎర్రగా అవుతుంది, కొంతమందికి నల్లగా అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అది మనం ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత రేడియేషన్ అంటే ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే ఆరు వారాల ట్రీట్మెంట్ అన్నది ఉంటూ ఉంటుంది. ఆరు నుంచి ఆరున్నర వారాల ట్రీట్మెంట్లో రెండు నుంచి మూడు వారాల తర్వాతనే ఈ సైడ్ ఎఫెక్ట్స్ అన్నవి మొదలవడం జరుగుతూ ఉంటుంది. ఈ సైడ్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అయిన తర్వాత ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఒక మూడు నుంచి నాలుగు వారాలు ఆ చర్మం అన్నది మళ్ళీ నార్మల్గా అయ్యే అవకాశాలు ఉంటాయి. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే cancer ట్రీట్మెంట్లో ఏది కూడా పర్మనెంట్ సైడ్ ఎఫెక్ట్స్ అన్నవి ఇప్పుడున్న టెక్నాలజీతో మనం అన్నీ కూడా అవాయిడ్ చేసే పద్ధతులు చాలా వరకు మనకి ఉన్నాయి. సో ఎప్పుడైతే ట్రీట్మెంట్కి వస్తారో పేషెంట్స్ కూడా మనం పేషెంట్స్కి ముందుగానే చెప్తూ ఉంటాం, ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, కొంచెము ఎర్రగా అవ్వడము, కొంచెం నల్లగా అవడం చర్మము, లేకపోతే జుట్టు పోవడము, ఇవన్నీ కూడా టెంపరరీ సైడ్ ఎఫెక్ట్స్గానే ఉంటాయి. పర్మనెంట్ సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ట్రీట్మెంట్స్లో లేటెస్ట్ టెక్నాలజీస్లో ఇవన్నీ కూడా మనం అవాయిడ్ చేసే పద్ధతులు కూడా ఉన్నాయి మనకి.
ఇంకోటి, cancer ఉన్న వాళ్ళని ముట్టుకున్న, లేకపోతే వాళ్ళు తిన్న ప్లేట్లో మనం తిన్న, వాళ్ళు తాగిన గ్లాసెస్లో వేరే వాళ్ళు ఎవరైనా వాటర్ తాగినా వాళ్ళకి కూడా cancer సోకుతుందనే ఒక అపోహ ఉంది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
cancer అన్నది అంటువ్యాధి కాదండి. cancer ఏంటి అంటే మనకి ట్రీట్మెంట్ మనం ఇచ్చినప్పుడు మనం యూజ్ చేసేవైతే ఉంటాయో అవి హై ఎనర్జీ ఎక్స్రేస్ అనేవి మనం యూజ్ చేస్తూ ఉంటాం. మామూలుగా పేషెంట్లు సిటీ స్కాన్లు చేసుకున్నప్పుడు అందులో లో ఎనర్జీ ఎక్స్రేస్ అనేవి యూజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. cancer treatment లో మనం హై ఎనర్జీ ఎక్స్రేస్ని యూజ్ చేస్తూ ఉంటాం. అంటే పేషెంట్ cancer treatment తీసుకున్న వాళ్ళు వాళ్ళు రేడియేషన్ తీసుకున్న తర్వాత వాళ్ళ బాడీలో ఆ రేడియేషన్ అనేది ఉండదు. మీరు విన్నట్టయితే పెట్ సిటీ స్కాన్స్ అంటే పీఈటీ స్కాన్స్లో మనం రేడియో యాక్టివ్ సబ్స్టెన్స్ని యూజ్ చేస్తూ ఉంటాం. అంటే రేడియేషన్ ఎమిట్ చేసే పదార్థాన్ని మనం యూజ్ చేస్తాం. సో ఆ రేడియేషన్ ఎమిట్ చేసేది కూడా ఒక ట్వెల్వ్ టు ఫోర్టీన్ అవర్స్ మాత్రమే వాళ్ళ బాడీలో అనేది ఉంటుంది. అంటే వాళ్ళ యూరిన్లో కానివ్వండి, బాడీ సెక్రీషన్స్లో ఉండడం జరుగుతుంది. అప్పుడు మాత్రమే వాళ్ళకి మనం pet scan చేసుకున్న పేషెంట్స్కి మాత్రమే కొన్ని గంటల వరకు వాళ్ళు సపరేట్ వాష్రూమ్ యూజ్ చేయమని చెప్తాం. కానీ cancer ట్రీట్మెంట్స్ తీసుకునే వాళ్ళ బాడీలో రేడియేషన్ అన్నది ఏమీ ఉండదు, రేడియేషన్ ఎమిట్ చేసే సబ్స్టెన్సెస్ ఏమీ ఉండవు. సో వాళ్ళు నార్మల్గా ఏదైతే లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారో అందరితో కలిసి ఉండొచ్చు, అందరితో యూటెన్సిల్స్ షేర్ చేసుకోవచ్చు, కలిసి తినొచ్చు, కలిసి వా లైక్ అంటే వాళ్ళ కామన్ వాష్రూమ్స్ ఏవైతే ఉన్నాయో అవి యూజ్ చేసుకోవచ్చు. చిన్న పిల్లలు ఉన్నా కూడా ఇంట్లో వాళ్ళని ముత్తుకో ముట్టు ముట్టుకోవడం జరగచ్చు, లేకపోతే వాళ్ళని ఎత్తుకోవచ్చు, వాళ్ళకి తినిపించవచ్చు, వాళ్ళ తిన్న కంచంలో కూడా తినొచ్చు. cancer అనేది కంటేజియస్ డిసీజ్ కాదు.
అసలు ఈ రేడియేషన్ థెరపీ అనేది ఏ ఏ క్యాన్సర్లకి ఇస్తారు? అసలు ఈ క్యాన్సర్లు ఎన్ని రకాలు ఉంటాయి వీటిలో?
cancer అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే నార్మల్గానే మనకి శరీరంలో చాలా కణులు అనే అంటే కణుతులు అనే ఏర్పడడానికి అవి క్యాన్సర్స్ అంటూ ఉంటాం. అంటే మన బాడీలో చాలా సెల్స్ ఉంటాయి. ఆ సెల్స్ అన్నవి ఎప్పుడైతే క్రమపద్ధతికంగా డివైడ్ కావు, ఒక క్రమంగా డివైడ్ కాకుండా ఒక లైక్ లైన్లో వెళ్ళకుండా, అంటే ఏజ్ అయిపోయి అవి చనిపోకుండా ఉండి ఎప్పుడైతే వాటి డిఎన్ఏలో మార్పులు వచ్చి మ్యూటేషన్స్ జరిగి ఒక కణితి అంటే ఒక సెల్ మొత్తం అంతా ఒక పాపులేషన్ అంతా ఎక్కువ అవుతుందో దాన్ని cancer అనడం జరుగుతుంది. కొన్ని బినైన్ ట్యూమర్ ట్యూమర్ అన్నవి లైక్ బినైన్ ఉంటాయి, లైక్ మ్యాలిగ్నెంట్ ఉంటాయి. బినైన్ ట్యూమర్స్కి మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్కి అంటే తేడా ఏమిటి అంటే బినైన్ ట్యూమర్స్ అన్నవి వేరే ఆర్గన్స్ కన్నట్టు స్ప్రెడ్ అవ్వడం జరగదు. క్యాన్సర్లో ఎలా ఉంటుంది అంటే మెటస్టసిస్ అంటాం, అంటే వేరే ఆర్గన్స్కి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకే వీటిని అగ్రెసివ్గా ట్రీట్ చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. క్యాన్సర్లు చాలా రకాలు ఉంటాయి, అంటే సైట్ని బట్టి లేకపోతే కణాలని బట్టి కూడా చాలా రకాల క్యాన్సర్లు అనేవి మనం చూస్తూ ఉంటాం. సో వీటిలలో మనము మెయిన్గా ఏమిటి అంటే క్యాన్సర్లలో రేడియేషన్ ట్రీట్మెంట్ అన్నది మనము యూస్ చేయడం జరుగుతుంది. అంటే ఆల్మోస్ట్ ఆల్ అన్ని క్యాన్సర్లకు కూడా రేడియేషన్ థెరపీ అన్నది అవసరం పడవచ్చు. ఈ రేడియేషన్ థెరపీ జనరల్లీ అయితే సర్జరీ తర్వాత మనం పోస్ట్ ఆపరేటివ్ రిపోర్ట్ని బట్టి అంటే హిస్టోపెథాలజీ రిపోర్ట్ని బట్టి రేడియేషన్ అన్నది కొన్ని కొన్ని భాగాల్లో మనం ఇస్తూ ఉంటాము. కొన్ని కొన్ని సైట్స్లో మనం ఏం చేస్తాము అంటే రేడియేషన్ సర్జరీ లేకుండానే కూడా మనం యూస్ చేయడం జరుగుతుంది.
సో ఏ క్యాన్సర్లో అయినా సర్జరీ, కీమోథెరపీ, రేడియేషన్ థెరపీ అనేది చాలా important treatments. So radiation surgery తర్వాత ఇస్తే దాన్ని పోస్ట్ ఆపరేటివ్ అడ్జువెంట్ ట్రీట్మెంట్ అంటాము. లేకపోతే డెఫినెటివ్ ఇంటెంట్ అంటే సర్జరీ లేకుండా కూడా మనము ఎప్పుడైతే అన్రిసెక్టబుల్ డిసీజ్ అంటే పేషెంట్కి స్టేజ్ కొంచెం ఎక్కువగా ఉంది, సర్జరీ చేసి మనం తీయడం లే తీయడానికి వీలుగా లేదు అంటే సర్జరీ కొన్నిటికి అవసరం పడకపోవచ్చు అన్నప్పుడు మనం డెఫినెటివ్ ఇంటెంట్తోని రేడియేషన్ అనేది యూస్ చేస్తాం. కొన్ని కొన్ని కేసెస్లో ఏమవుతుంది అంటే స్టేజ్ ఫోర్ క్యాన్సర్లో సపోజ్ బ్రెస్ట్ క్యాన్సర్ బోన్కి స్ప్రెడ్ అయి ఉంది లేకపోతే బ్రెయిన్కి స్ప్రెడ్ అయి ఉంది అంటే మనం వాటిని పాలియేటివ్ ఇంటెంట్తోని రేడియేషన్ అన్నది ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. రేడియేషన్ మనము డెఫినెటివ్ ఇంటెంట్తో యూస్ చేసినప్పుడు ఆరు నుంచి ఆరున్నర వారాలు మనం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. పాలియేటివ్ ఇంటెంట్తో ట్రీట్మెంట్ చేసినప్పుడు మనం ఒక మూడు వారాలు, రెండు నుంచి మూడు వారాల్లో ట్రీట్మెంట్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఒక వ్యక్తికి క్యాన్సర్ ఉందని ఎలా డిటెక్ట్ చేస్తున్నాం? ఈ బయాప్సీ అనేది ఉంటుంది కదా, దానివల్ల అసలు యూజ్ ఏంటి?
ఏ ట్రీట్మెంట్ అయినా మనం క్యాన్సర్ ట్రీట్మెంట్ని స్టార్ట్ చేయాలి అంటే మనకి హిస్టోలాజీ లైక్ హిస్టోపెథలాజికల్ ప్రూఫ్ అంటే బయాప్సీ అన్నది మనకి వ్యాధి నిర్ధారణ కోసం మనం చేసుకోవాలి. క్యాన్సర్ ఎప్పుడైతే మనకి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మనకు ఆ కణితి అన్నది లేకపోతే గడ్డ లేకపోతే అల్సర్ పుండు కానీ క్యాన్సర్ అని మనకు తెలిసినా కూడా మనం ఎప్పుడైతే పేపర్ మీద మనకి రిపోర్ట్ రాదో క్యాన్సర్ అని మనం ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయడం జరగదు. ఎప్పుడైతే మనకి బయాప్సీ ప్రూఫ్ వచ్చిందో మనం అప్పుడే మనం cancer treatment అనేది స్టార్ట్ చేయడం చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంతకుముందు లైక్ బయాప్సీ ఎప్పుడైతే మనకి చేయడానికి వీలు లేదు, circulating tumour cells and C T C, liquid biopsy అని కూడా మనం వింటూ ఉన్నాం. సో వీటి ఆధారంగా మనం ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకోవాలి అండ్ దాని ప్రకారమే మనం ట్రీట్మెంట్ అనేది ముందుగా చేసుకోవడం జరుగుతుంది. Not only biopsy, బయాప్సీతో పాటు ఇమేజింగ్ స్టడీస్ అంటాం, అంటే CT Scan కానీ లేకపోతే పీఈటీ స్కాన్, pet scan కానీ ఎంఆర్ఐ కానీ ఇవన్నీ కూడా క్యాన్సర్ని డయాగ్నోసిస్ చేయడానికి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటాయి.
ఇప్పుడు చాలామందిలో మన చేతుల మీద, కాళ్ళ మీద, వీపు మీద, లేకపోతే పొట్టపైన కొన్ని కొవ్వు కొవ్వుగడ్డలు కనిపిస్తుంటాయి కదా, అసలు ఈ కొవ్వుగడ్డలు క్యాన్సర్కి దారితీసే ఛాన్సెస్ ఉన్నాయా?
వీటిని మామూలుగా కొవ్వుగడ్డల్ని లైపోమాస్ అంటూ ఉంటాం మనము. ఆ లైపోమాస్ జనరల్లీ క్యాన్సర్గా మారే అవకాశాలు చాలా తక్కువ. లైపోసార్కోమాస్ అని విన్ వింటూ ఉంటాం. అంటే ఇవి ఏవైతే ఉంటాయో ఫ్యాట్ సెల్స్ అవి మామూలుగా మల్టిప్లై అయ్యి మజిల్స్లో కానీ లేకపోతే టిష్యూస్లో కానీ అవి పెద్ద గడ్డల్లాగా మారుతూ ఉంటాయి. ఆ లైపోసార్కోమాస్ని మనం మ్యాలిగ్నెంట్గా పరిగణించి వాటిని డయాగ్నోసిస్ చేసిన తర్వాత వాటికి సంబంధించిన ట్రీట్మెంట్ అనేది జరు చేసుకోవడం జరుగుతుంది. అంటే జనరల్గా అయితే లైపోమాస్ అన్నవి క్యాన్సర్కి దారి తీయవు.
ఒకప్పుడు మనం సెవెంటీస్ ఎయిటీస్ ఏజ్ గ్రూప్ వాళ్ళలోనే మనం క్యాన్సర్ అలాంటివి చూస్తుండేవాళ్ళం కదా, ఇప్పుడు యంగ్ ఏజ్లో కూడా కనిపిస్తుంది. రీజన్స్ ఏమై ఉంటాయి? అసలు ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి?
యంగ్ ఏజ్ అంటే మీరు జనరలీ అయితే వాటిని రెండు రకాలుగా మనం చూడాలి. ఒకటి చైల్డ్హుడ్ క్యాన్సర్స్ అంటాము, అంటే బిలో ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళకి క్యాన్సర్లు వచ్చే వాళ్ళకి చైల్డ్హుడ్ క్యాన్సర్స్ అంటాము. Twenty to thirty nine or forty years వాళ్ళకి జనరలీ మనం అడల్ట్హుడ్ క్యాన్సర్స్ అంటాం. చైల్డ్హుడ్కి అడల్ట్హుడ్ క్యాన్సర్స్కి జనరల్లీ ఏమిటి అంటే డిఫరెన్స్ ఏమిటి అంటే, చైల్డ్హుడ్ క్యాన్సర్స్ అనేవి కొంచెం more probably like genetic mutations వల్ల, కొన్ని హెరిడిటరీ క్యాన్సర్స్ ఇవన్నీ కూడా జీన్ పరంగా వచ్చే మార్పుల వల్ల వచ్చేవి. Young adult like adulthood cancers like twenty to forty years మధ్యలో ఇప్పుడు ఏమవుతుంది అంటే ఇండియాలో చాలా వరకు మనకి కేసెస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉన్నాయి. ఒకటి లైఫ్ మారుతున్న లైఫ్ స్టైల్, జీవన శైలి విధానం మారుతుండడంతో, ఒకటి పొల్యూషన్ ఎక్కువ అవడంతో, వీటి వల్ల ఏమవుతుంది అంటే క్యాన్సర్లు అనేవి ఎక్కువగా చూస్తూ ఉన్నాం. స్మోకింగ్, ఒబేసిటీ, ఊబకాయము, వీటన్నిటితో కూడా వాటి మీద ఎక్కువ ప్రభావం పడుతుంది. సో ఒబేసిటీ మూలానే మామూలుగా పదమూడు రకాల క్యాన్సర్లు మనం చూస్తూ ఉంటాం. సో దీని ఇది ఒక మెయిన్ కాజ్ ఒబేసిటీ. దాంతో స్ట్రెస్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. So stress and obesity are the more ఇంపా most important factors in adulthood cancers అంటూ ఉంటాం. సో ఇండియాలో ఇప్పుడు చూసినట్టయితే ప్రతి సంవత్సరం అంటే మీరు జనరల్లీ స్టాటిస్టిక్స్ చూసినట్టయితే ట్వంటీ ట్వంటీ త్రీలో generally twenty fifty one thousand new cases అన్నవి డిటెక్ట్ అయ్యాయి. సో ఇవన్నీ కూడా mostly like less than thirty ఇయర్స్లో మోర్ కామన్లీ మనకి ఇప్పుడు ఓపీలో చూస్తున్నవి కోలోరెక్టల్ క్యాన్సర్స్, అంటే పేగుకు సంబంధించిన క్యాన్సర్లు ఎక్కువగా చూస్తున్నాం, లంగ్ క్యాన్సర్స్ ఎక్కువగా చూస్తున్నాము. ఈ లంగ్ క్యాన్సర్స్ అన్నవి జనరల్లీ స్మోకింగ్తోని వస్తూ ఉంటాయి. తొంభై శాతం అన్నది మనకి స్మోకింగ్ వల్ల వస్తాయని మనకు తెలుసు. ఇంతకుముందు చూసుకున్నట్టయితే twenty years of exposure of smoking వల్ల వాళ్ళకి ట్వంటీ ఇయర్స్ చేసి పైన స్మోకింగ్ చేసిన వాళ్ళకి అది లంగ్ క్యాన్సర్గా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అన్నారు. బట్ ఇప్పుడున్న లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్తోని ఎయిర్ పొల్యూషన్ కూడా ఇంకో ఫ్యాక్టర్, దాంతో ఫైవ్ ఇయర్స్కే మనకి ఆ ఎక్స్పోజర్తోనే లంగ్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ అన్నది ఎక్కువగా చూడడం జరుగుతుంది.
కొన్ని ఫ్యామిలీస్లో రన్ అయ్యే క్యాన్సర్స్ కొన్ని ఉంటాయి, అదే హెరిడిటీ అది అంటుంటారు కదా. సో వీటిని మనం పుట్టిన బేబీకి ఏమైనా స్కానింగ్స్ అలాంటివి ఏమైనా చేసి కనిపెట్టవచ్చా? వీళ్ళకి కూడా అలాంటి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, నెక్స్ట్ జనరేషన్కి స్ప్రెడ్ అవ్వకుండా ఏమైనా చూడొచ్చా?
జెనెటిక్ మ్యూటేషన్స్ వల్ల వచ్చే క్యాన్సర్ లైక్ హెరిడిటరీ క్యాన్సర్ కానివ్వండి, జీన్ మ్యూటేషన్ క్యాన్సర్స్ అన్నవి కూడా మనకి ఇవి చాలా అంటే కొన్నిటికి మాత్రమే హెరిడిటరీ కాజెస్ అంటూ ఉంటాం. లైక్ సపోజ్ బ్రెస్ట్ క్యాన్సర్స్ అనుకోండి, BRCA one BRCA two mutations అంటూ ఉంటాం. సో ఇది ఫ్యామిలీలో రన్ అయినా కూడా అది only ten to fifteen percent cause మాత్రమే అని చెప్తాం. అంటే మిగతా seventy five to eighty percent, more than eighty percent is because of the lifestyle factors and మిగతా అదర్ కాజెస్ వల్లనే వస్తూ ఉంటాయి. సో పుట్టిన బేబీకి అది రిస్క్ ఉందా లేదా అన్నది ఇంకా డిటెక్ట్ చేయడం అన్నది, జీన్ మ్యాపింగ్ అన్నది కూడా ఏమీ చేయలేము.
ఇప్పుడు క్యాన్సర్ స్క్రీనింగ్స్ ఉంటాయి కదా, అది ఏ ఏజ్ గ్రూప్లో ఎవరెవరు ఎలాంటి స్క్రీనింగ్స్ చేయించుకోవాలి?
శరీరంలో వచ్చే మార్పులని ఫస్ట్ మనము మనం మనం మన శరీరానికి మనం తొందరగా మన మార్పులు ఏవైతే డిటెక్ట్ చేసుకుంటామో అప్పుడే మనం ఏదైనా స్క్రీనింగ్కి వెళ్ళినా కూడా దానికి ఒక యూజ్ అన్నది ఉంటుంది. అన్ని క్యాన్సర్లకి స్క్రీనింగ్ అన్నది మనకి పనికిరాదు. అంటే కొన్నిటి క్యాన్సర్స్ మాత్రమే స్క్రీనింగ్ అన్నది మనం చేయగలుగుతాం. లైక్ సర్వైకల్ క్యాన్సర్స్ అంటే గర్భాశయ ముఖద్వారపు క్యాన్సర్లు ఏదైతే ఫీమేల్స్లో చూస్తూ ఉన్నామో దానికి ప్యాప్స్మియర్ అనే టెస్ట్, సింపుల్ ఓపీ ప్రొసీజర్ అన్నది చేస్తూ ఉంటాం. ఇది మామూలుగా ట్వంటీ ఇయర్స్ పైన ఉన్న ప్రతి మహిళకు కూడా ప్యాప్స్మియర్ అన్నది యూస్ఫుల్గా ఉంటుంది. సో ట్వంటీ ఇయర్స్ దాటిన తర్వాత they can go for pap smear and H P V testing కూడా మనం చేసుకోవచ్చు. హెచ్పివి ఎందుకు చేస్తాము అంటే జనరలీ సర్వైకల్ క్యాన్సర్స్ అన్నవి ninety five to ninety nine percent H P V human papilloma virus వల్ల వస్తుంది. సో అందుకే దానికి సంబంధించిన వ్యాక్సినేషన్స్ కూడా మనము ఇప్పించుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ప్యాప్స్మియర్స్ ట్వంటీ ఇయర్స్ పైబడిన ఫీమేల్స్కి చేస్తూ ఉంటాము, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు చేసుకోవచ్చు. And H P V and pap smear co testing అంటాం. అది ఉన్నట్టయితే ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేసుకోవడం జరుగుతుంది, లేకపోతే ఎవ్రీ త్రీ ఇయర్స్కి ప్యాప్స్మియర్ అన్నది చేసుకోవాలి. బ్రెస్ట్లో చూసుకున్నట్టయితే సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటాం. బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ ప్రతి మహిళ కూడా ఇరవై సంవత్సరాల నుంచి పైబడిన ప్రతి మహిళ కూడా తన రొమ్ముని సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకొని ఏదైనా మార్పులు వచ్చినట్టయితే అప్పుడు ఆంకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ప్రాపర్గా టెస్ట్ చేసుకోవడం ఉంటుంది. మ్యామోగ్రఫీ అంటాము. ఇది ఫార్టీ ఇయర్స్ పైబడిన ఫీమేల్స్కి మ్యామోగ్రఫీ అంటే simple X-ray of the breast. దీనివల్ల మనకి ఏదైతే బ్రెస్ట్లో చిన్న చిన్న కణుతులు ఏవైతే ఉంటాయో వాటిని మనం ఈజీగా డిటెక్ట్ చేయొచ్చు. అండ్ ఒకవేళ ఫ్యామిలీ హిస్టరీ ఉన్నట్టయితే థర్టీ ఇయర్స్ పైబడిన ప్రతి ఫీమేల్కి కూడా M R I, because forty years below మనకు మ్యామోగ్రఫీ వల్ల రేడియేషన్ రిస్క్ ఉంటుంది కాబట్టి థర్టీ ఇయర్స్ పైబడిన వాళ్ళకి ఎంఆర్ఐ ఆఫ్ the breast అన్నది యూస్ఫుల్గా ఉంటుంది. కోలాన్ క్యాన్సర్స్ అంటే పేగుకు సంబంధించిన క్యాన్సర్లో మనకి కొలనోస్కోపీ కొలనోస్కోపీ అన్నది పనికొస్తుంది. లంగ్ క్యాన్సర్స్లో లో డోస్ సిటీ స్కాన్స్, ఇవన్నీ కూడా స్క్రీనింగ్ ప్రొసీజర్స్. సో ఇవన్నీ స్క్రీనింగ్ ఏంటంటే ఎవరికైతే ప్రాపర్గా సిమ్టమ్స్ లేవో, ఓన్లీ because వాళ్ళకి అసిమ్టమాటిక్ పీపుల్ అంటాం. సో ఎవరైతే వాళ్ళకి సిమ్టమ్స్ లేవో ముందుగానే డిటెక్ట్ చేసినట్టయితే ఇవన్నీ కూడా కొంతవరకు ప్రివెంట్ చేయగలుగుతాం.
ప్రివెంట్ మేల్కి ఏమైనా ఉన్నాయా మేడం స్క్రీనింగ్స్?
మేల్కి we can go for lung క్యాన్సర్స్కి అయితే we can go for low dose C T scans. And ప్రోస్టేట్కి సంబంధించి మనం ఏజ్డ్ వాళ్ళలో చూస్తాం కాబట్టి forty five plus fifty years పైబడిన వాళ్ళకి సీరం పిఎస్ఏ.
ఇది చేసుకున్నట్టయితే ప్రోస్టేట్కి సంబంధించిన క్యాన్సర్స్ అనేవి డిటెక్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు క్యాన్సర్ ఉన్న వ్యక్తిని మనం ఎలా గుర్తించాలి? అసలు వాళ్ళల్లో కనిపించే సిమ్టమ్స్ ఏమేమి ఉంటాయి? ఏ స్టేజ్లో బయటపడుతుంది క్యాన్సర్ అనేది?
క్యాన్సర్స్లో జనరల్లీ ఏమిటి అంటే కొంచెం వేగ్ సిమ్టమ్స్ ఉంటాయి, కొన్నిటికి సైట్ స్పెసిఫిక్ సిమ్టమ్స్ అంటూ ఉంటాయి. సో జనరలీ చాలా వరకు మానని పుండ్లు ఏమైనా నోట్లో కానీ లేకపోతే అల్సర్స్ ఏమైనా బాడీ పైన ఉన్నా కూడా ఫోర్ టు సిక్స్ వీక్స్ పైబడిన ఉన్న పుండ్లు మానట్లేదు అంటే అదొక డౌట్ఫుల్. లేకపోతే ఏమన్నా చేంజ్ ఆఫ్ మోల్ మోల్స్ అంటే పుట్టుమచ్చల్లో ఏమైనా తేడాలు రావడము, వాటి కలర్ చేంజ్ అవ్వడము, లేకపోతే వాటి చుట్టూ ఉన్న ఆర్గన్స్లోకి ఏమన్నా చొచ్చుకుపోయి ఉండడము, లేకపోతే బ్రెస్ట్ ఏమైనా గడ్డలు మన శరీరంలో ఎక్కడైనా కూడా గడ్డలు రావడము, పెయిన్లెస్ గడ్డలే అంటాం, అంటే వాటికి జనరల్లీ పెయిన్ అన్నది ఉండదు. లేకపోతే వెయిట్ లాస్ ఉంటుంది, అంటే ఆరు నెలలు దాటింది ఎక్కువగా వెయిట్ లాస్ ఉంది, ఫీవర్ తగ్గడం లేదు, సో కణతులు ఉన్నాయి, ఇవన్నీ కూడా నా కొన్ని వాటికి సిమ్టమ్స్ అంటూ ఉంటాయి అన్నమాట. లేకపోతే మహిళల్లో చూసుకున్నట్టయితే రక్తస్రావం ఎక్కువగా అవుతుంది, లేకపోతే బ్లీడింగ్ పర్ రెక్టమ్ కానీ బ్లీడింగ్ పర్ వెజైనా అంటాము. సో మోషన్లో వెళ్ళేటప్పుడు, మూత్రంలో వెళ్ళేటప్పుడు రక్తం రావడం కానీ, లేకపోతే ఫీమేల్స్లో అయితే రక్తస్రావం ఎక్కువ అవడం కానీ, ఇవన్నీ కూడా కొంతవరకు క్యాన్సర్కి సిమ్టమ్స్ అని చెప్పుకోవాలి.
అంటే ఇప్పుడు రేడియేషన్ థెరపీ చేయించుకునేటప్పుడు చాలా పెయిన్ఫుల్గా ఉంటుందని చెప్తుంటారు కదా, అసలు వీటిలో అది నిజంగా పెయిన్ఫుల్గా ఉంటుందా పేషెంట్కి, లేకపోతే వేరే ఏదైనా రీజన్స్ వల్ల అలా అనిపిస్తుందా?
రేడియేషన్ ట్రీట్మెంట్ అన్నది జనరలీ పెయిన్లెస్ ప్రొసీజర్ అని అనాలి. ఎందుకు అంటే వాళ్ళకి తీసుకునేటప్పుడు ఎటువంటి రేడియేషన్ అంటే వేడి అట్లాంటిది ఏమీ తగలడం అన్నట్టు ఏమీ ఉండదు. కాకపోతే ఏమవుతుంది అంటే because of the sim side effects, అంటే ఒక రెండు మూడు వారాల తర్వాత తీసుకునే సైట్ని బట్టి కొద్ది కొద్ది సైడ్ ఎఫెక్ట్స్ అనేవి మనం చూస్తూ ఉంటాం, టెంపరీ సైడ్ ఎఫెక్ట్స్ అంటాం. మెడ భాగంలో లేకపోతే నోటి భాగంలో మెడ భాగంలో మనం రేడియేషన్ తీసుకున్నప్పుడు నోట్లో చిన్న చిన్న పుండ్లు రావడం కానీ, లేకపోతే ఉమ్ము చిక్కగా రావడం కానీ, లేకపోతే తినడానికి తాగడానికి కొద్దిగా ఇబ్బంది ఉండడం కానీ, ఇవన్నీ స్టార్ట్ అవ్వడం ఉంటుంది. సో ఏమవుతుంది అంటే వాటి వల్ల కొంచెం పెయిన్ అన్నది ఉంటుంది. అవి సిమ్టమాటికల్లీ మేనేజబుల్ సైడ్ ఎఫెక్ట్స్ లానే ఉంటాయి. సో ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత జనరల్లీ ఇవి టూ టు త్రీ వీక్స్లో తగ్గిపోతాయి.
ఓకే
బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి, రొమ్ము భాగంలో క్యాన్సర్ ఉన్న వాళ్ళకి రేడియేషన్ ఇచ్చినట్టయితే కొంచెం చర్మంలో మనకు మార్పులు అనేవి ఉంటాయి. ఇవన్నీ కూడా వాటి వల్ల కొద్దిగా వాళ్ళకి వేడి వేడి అట్లాంటిది ఏమీ ఉండదు, కానీ కొంచెం పెయిన్ అన్నది ఉంటుంది. సో ఇవన్నీ radiation as such is a painless procedure. సూది గుచ్చడం ఏమి ఉండదు, మనం కత్తి పెట్టడం ఏమీ ఉండదు. ఓన్లీ హై ఎనర్జీ ఎక్స్రేస్ అనేవి యూస్ చేస్తూ ఉంటాము. వాటి వల్ల కొద్దిగా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటూ ఉంటాయి. సో టెంపరీ సైడ్ ఎఫెక్ట్స్ రెండు మూడు వారాల్లో సెట్ అయిపోతారు పేషెంట్స్ అని.
ఓకే ఇప్పుడు వీళ్ళు ఏమైనా డైటరీ హ్యాబిట్స్, డైటరీ చేంజెస్ ఏమైనా ఉంటాయా వీళ్ళకి?
మనం రేడియేషన్ ఇచ్చేటప్పుడు అందరి పేషెంట్స్కి కూడా అన్నీ తినొచ్చు అనే చెప్తూ ఉంటాము. కాకపోతే ఏమవుతుంది అంటే కొంచెం మసాలా ఫుడ్ కానివ్వండి, స్పైసీ ఫుడ్, కొంచెం కారం మసాలా, పుల్లగా ఉన్నవి అవన్నీ కొంచెం అవాయిడ్ చేసుకున్నట్టయితే కొంచెం రేడియేషన్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్తోని కొద్దిగా ఇంకా ఇబ్బందులు పడకుండా ఉంటారు. హైడ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ ట్రీట్మెంట్లో అయినా ప్రాపర్ న్యూట్రిషన్ ఉంటేనే వాళ్ళు ట్రీట్మెంట్ తట్టుకోగలుగుతారు. సో న్యూట్రిషన్ కూడా it should be wholesome, so it should be high protein diet. So చాలామందికి ఏమిటి అంటే క్యాన్సర్ ఉన్న పేషెంట్స్కి షుగర్ అన్నది పెట్టకూడదు అని అంటూ ఉంటారు. షుగర్ ఉంటే క్యాన్సర్ సెల్స్ ఎక్కువగా షుగర్ పైన డిపెండ్ అయి ఉంటాయి, మల్టిప్లై అవుతూ ఉంటాయి, క్యాన్సర్ స్ప్రెడ్ అవుతుంది అనే అపోహ చాలామందికి ఉంటుంది.
స్ప్రెడ్ అవుతుంది.
క్యాన్సర్ సెల్స్కి షుగర్ అవసరం పడుతుంది, నార్మల్ సెల్స్కి కూడా షుగర్ అవసరం పడుతుంది. కానీ sugar does not cause the cancer to spread. So నార్మల్గా పేషెంట్స్ అందరు కూడా they can take sugar, only thing is in a limited quantity అంటూ చెప్తూ ఉంటాం అనమాట.
ఇప్పుడు మీ ప్రాక్టీస్లో మీరు చూసిన రేడియేషన్ థెరపీస్లో మీకు బాగా క్రిటికల్గా అనిపించిన కేసు ఏమైనా చూసారా?
జనరలీ రేడియేషన్ ట్రీట్మెంట్స్లో అన్ని స్టేజెస్లో మనము రేడియేషన్ అన్నది ఇస్తూ ఉంటాం. ఎర్లీ బ్రెస్ట్ క్యాన్సర్స్లో అన్నది రేడియేషన్ అవసరం పడవచ్చు, లైక్ స్టేజ్ ఫోర్లో కూడా చాలా వరకు క్యాన్సర్స్లో మనకి రేడియేషన్ అనేది అవసరం పడుతూ ఉంటుంది.
అవసరమా?
ఎప్పుడైతే పేషెంట్స్ చాలా వరకు ఎలా ఉంటారు అంటే ఇవాళ రేపు ఎడ్యుకేషన్ ఎడ్యుకేటెడ్ పేషెంట్స్ కూడా ఆల్టర్నేట్ థెరపీస్ అన్న వాటికి వెళ్తూ ఉన్నారు. Because denial is the main reason for that. నాకు క్యాన్సర్ ఉంది, నాకెందుకు వస్తుంది, లేకపోతే నాకు వచ్చింది, ఇప్పుడు సోషల్ స్టిగ్మా అన్నది ఉంటూ ఉంటుంది. They don't want others to know about it.
Right,
At the same time okay దీనికి ఓన్లీ దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఎక్కువగా ఉంటాయి, నా డైటరీ చేంజెస్ చేసుకుంటే నేను ట్రీట్మెంట్ తట్టుకుంటాను అనే దాంట్లో ఉంటారు. సో ఏమవుతుంది అంటే అలా ఆల్టర్నేట్ ట్రీట్మెంట్స్ దానికి వెళ్ళిన పేషెంట్స్ మన ట్రీ ప్రాపర్ ట్రీట్మెంట్కి వచ్చేసరికి స్టేజ్ ఫోర్ పేషెంట్స్గా మారుతున్నారు.
వచ్చేసి ఉంటారు
సో వాటిలో ఏమవుతుంది అంటే ఎప్పుడైతే మనకి స్టేజ్ ఫోర్ ఉంటుందో సమ్టైమ్స్ మనకి పేషెంట్ మనం కాపాడలేకపోవచ్చు. అప్పుడు మనకి రేడియేషన్ ఎస్ సో రేడియేషన్ అన్నది అప్పుడు ఓన్లీ పాలియేషన్కి ఇంటెంట్తోనే మనం ఇవ్వాల్సిన అవసరం ఉండొచ్చు.
లాస్ట్ స్టేజ్ కాబట్టి.
సో ఆ స్టేజెస్లో ఎప్పుడైతే అన్రిసెక్టబుల్ డిసీజ్ ఉంటుంది, లేకపోతే బా బాగా పుండ్లు పడిపోయాయి అన్నవి ఆ పేషెంట్స్కి మనము మ్యాక్సిమం ఏమీ చేయకపోవచ్చు. సో ఉన్నన్ని రోజులు patient not only quantity of life or quality of life is also important.
life.
So దాని బేసిస్ పైన కొన్ని కొన్ని డెసిషన్స్ తీసుకోవాల్సిన అవసరం కూడా పడవచ్చు.
ఇప్పుడు రేడియేషన్ థెరపీ అంటే భయపడే వాళ్ళకి మీరిచ్చే సజెషన్ ఏంటి?
రేడియేషన్ ట్రీట్మెంట్ అన్నది గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే it's a simple O P procedure లాగానే ఉంటుంది. రోజు రావడం పోవడమే ఉంటుంది ట్రీట్మెంట్కి. రెండు నిమిషాల లోపే చాలా వరకు ట్రీట్మెంట్స్ అన్నవి కూడా మనం కంప్లీట్ చేసుకుంటూ ఉంటాం. సో ఎక్కువగా మనం భయపడాల్సింది ఏమీ లేదు. అన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా టెంపరీ సైడ్ ఎఫెక్ట్సే ఉంటాయి. పర్మనెంట్ సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఇవాళ రేపు అడ్వాన్స్ టెక్నాలజీతోని మనం అన్నీ కూడా టెంపరీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ చూస్తూ ఉంటాం. పర్మనెంట్ సైడ్ ఎఫెక్ట్స్ అంటూ దాంట్లో ఏమీ ఉండవు. సో ఈ మిత్ ఏదైతే ఉందో లైక్ రేడియేషన్ అంటే లైక్ మంచాన పడిపోతారు, లేకపోతే రేడియేషన్ తీసుకున్న వాళ్ళు ఇంకా బయటికి రారు అనే దాంట్లో ఎవరు కూడా ఉండాల్సిన అవసరం లేదు. ప్రతి పేషెంట్కి ట్రీట్మెంట్ అన్నది వాళ్ళ రైట్. సో ట్రీట్మెంట్ ఎప్పుడైతే వాళ్ళు ప్రాపర్గా తీసుకుంటారో, స్టేజ్ వైజ్ ఉండి తీసుకుంటారో, వాళ్ళకి క్యూర్ అన్నది కూడా పాసిబుల్ అవుతుంది.
ఈ ట్రీట్మెంట్ అనేది ఎన్ని months months years in how long?
Radiation treatment అన్నది డిపెండింగ్ అపాన్ the site మనకి వారాల్లో ఉంటుంది, మన ఇంటెంట్తో కూడా ఉంటుంది. సపోజ్ మనము సర్జరీ తర్వాత మనము రేడియేషన్ ఎప్పుడైతే ఇస్తామో, లైక్ ఓరల్ క్యాన్సర్స్లో అనుకోండి, టంగ్ క్యాన్సర్స్లో, వాటిలో మనం ఒక ఆరు వారాల ట్రీట్మెంట్ ఉంటుంది, ముప్పై రోజుల దాకా ఉంటుంది. అంటే ఇది ఎలా ఉంటుంది అంటే మండే టు ఫ్రైడే అలా ఉంటుంది. సో ఐదు రోజులు, వారానికి ఐదు రోజులు ఉంటుంది, ఆరు వారాల ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. డెఫినెటివ్ ఇంటెంట్తోని ఇచ్చే ట్రీట్మెంట్స్ లైక్ సర్వైకల్ క్యాన్సర్లో ఎప్పుడైతే స్టేజ్ సర్జరీ స్టేజ్ దాటింది అంటే స్టేజ్ వన్ బి పైబడి ఉన్నాయి అన్న వాటికి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది రోజుల వరకు ఉంటుంది. అంటే ఐదు నుంచి ఐదున్నర వారాల ట్రీట్మెంట్ ఉంటుంది. బ్రెస్ట్ క్యాన్సర్లో అనుకోండి, సర్జరీ తర్వాత ఇస్తాం మనం. సో ఇంతకుముందు అయితే ఐదు వారాల ట్రీట్మెంట్ వరకు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఏంటి అంటే మూడు వారాలు ఎప్పుడైతే సర్జరీ మొత్తం చేస్తారో, లైక్ బ్రెస్ట్ మొత్తం తీసేస్తారో ఆ పేషెంట్స్కి మూడు మూడు వారాల ట్రీట్మెంట్ ఉంటుంది. Surgery only breast conservation surgery అంటే లంపెక్టమీ చేసిన పేషెంట్స్కి మూడు నుంచి నాలుగు వారాల ట్రీట్మెంట్ ఉంటుంది. అంటే బేసికలీ ఇది ఎలా ఉంటుంది అంటే వారాలు ట్రీట్మెంట్స్ ఉంటాయి, కన్వెన్షనల్ మెథడ్స్ అంటాం. So only in the span of weeks, not months, in the span of weeks. And ఇవాళ రేపు ఏంటి అంటే ఎస్ఆర్ఎస్, ఎస్బీఆర్టీ ఇవన్నీ కూడా లేటెస్ట్ రేడియేషన్ టెక్నిక్స్. మనం ఇంతకుముందు బ్రెయిన్ మెట్స్ ట్రీ అంటే బ్రెయిన్ మెటాస్టేసిస్ ట్రీట్మెంట్ చేసినప్పుడు స్టేజ్ ఫోర్ ఎప్పుడైతే బ్రెయిన్కి స్ప్రెడ్ అయి ఉంటుందో, సో వాళ్ళకి ఎలా ఇచ్చేవాళ్ళము అంటే హోల్ బ్రెయిన్ రేడియేషన్ అనేవాళ్ళం. అంటే బ్రెయిన్కి మొత్తానికి రేడియేషన్ ఇచ్చేవాళ్ళం, పది రోజులు ఇచ్చేవాళ్ళం, రెండు వారాలు. సో ఇప్పుడు ఏమవుతుంది అంటే మనం ఎక్కడైతే డిసీజ్ ఉందో ఆ డిసీజ్ని మాత్రమే టార్గెట్ చేసి వన్ టు ఫైవ్ సెషన్స్లో కూడా మనం రేడియేషన్ అనేది ఇవ్వచ్చు, ఆ పాయింట్ వరకే ఉంటుంది.
ఆ పాయింట్ వరకు.
So that focused radiation, side effects పెద్దగా ఉండవు, లాంగ్ టర్మ్ న్యూరలాజికల్ సీక్వెలీ అంటాం, అంటే మతిమరుపు అవన్నీ కూడా చాలా వరకు అవాయిడ్ చేయొచ్చు.
వన్స్ ఈ ట్రీట్మెంట్ తీసుకున్నాక మళ్ళీ ఫ్యూచర్లో వీళ్ళకి మళ్ళీ క్యాన్సర్ వచ్చే ఏమైనా ఛాన్సెస్ ఉంటాయా?
ఏ ట్రీట్మెంట్లో అయినా ఏ క్యాన్సర్లో అయినా మొదటి రెండు సంవత్సరాలు చాలా ఇంపార్టెంట్ అని చెప్తాం. అంటే రెండు సంవత్సరాల లోపు ఒకవేళ వ్యాధి తిరగబడలేదు అంటే జనరల్లీ వారికి వ్యాధి మళ్ళీ వచ్చే అవకాశాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. సో రెగ్యులర్ చెకప్స్తోని, రెగ్యులర్ ఫాలోఅప్ ఆంకాలజిస్ట్ దగ్గర ఫాలోఅప్తోని మనము క్యాన్సర్ ఏమైనా మన శరీరంలో ఏమైనా చేంజెస్ అవుతున్నాయా పేషెంట్కి ముందే చెప్పి లైక్ ఇలా ఉండొచ్చు అని దాన్ని బట్టి రెగ్యులర్గా చెకప్కి వచ్చినట్టయితే, సో వాళ్ళకి చిన్న చిన్నగా ఏమైనా అవకాశాలు ఉన్నా అప్పుడు pet scan చేసి లేకపోతే బయాప్సీలు చేసి మళ్ళీ వ్యాధి ఉందా లేదా అన్నది నిర్ధారణ చేసుకొని మళ్ళీ ఏమైనా ట్రీట్మెంట్ అవసరం ఉంటుందా లేదా అన్నది డిసైడ్ చేస్తాం. ఒక్కసారి రేడియేషన్ ఇచ్చిన తర్వాత రెండు సంవత్సరాల తర్వాతనే మళ్ళీ మనం రేడియేషన్ ఎక్కడ వచ్చిన దాన్ని బట్టి, ఇంతకుముందు ఎంత డోస్ ఇచ్చాము అన్న దాన్ని బట్టి మళ్ళీ రేడియేషన్ ఇవ్వచ్చా లేదా అన్నది డిసైడ్ అవుతుంది.
వన్స్ రేడియేషన్ ట్రీట్మెంట్ తీసుకున్నాక వాళ్ళు తీసుకోవాల్సిన కేర్ ఏంటి? ఎలాంటి కేర్ తీసుకోవాలి పేషెంట్?
రేడియేషన్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత జనరలీ ఆరు వారాల ట్రీట్మెంట్ మనం చూసుకున్నట్టయితే కంప్లీట్ చేసుకున్న పేషెంట్స్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి తగ్గడానికి మినిమం మూడు నుంచి నాలుగు నాలుగు వారాలు పడతాయి. ఆ మూడు నుంచి నాలుగు వారాలు కూడా పేషెంట్స్కి ప్రాపర్ న్యూట్రిషన్ అనేది చాలా అవసరం. సో న్యూట్రిషన్ ఎప్పుడైతే ప్రాపర్గా ఉంటుందో, ఓరల్ కేర్, ఓరల్ క్యాన్సర్స్లో ఓరల్ కేర్ అంటాము, లేకపోతే స్కిన్ కేర్ అంటాము, బ్రెస్ట్ క్యాన్సర్స్లో, సర్వైకల్ పేషెంట్స్లో హైడ్రేషన్ అంటాము, అంటే ప్రాపర్గా నీళ్లు తాగడము, ఇవన్నీ కూడా వాళ్ళు వాళ్ళ జీవన శైలిలో వాళ్ళు మార్పులు చేసుకున్నట్టయితే ఈ సైడ్ ఎఫెక్ట్స్ అన్నవి కూడా తొందరగా మానిపోతూ ఉంటాయి. వాళ్ళ రికవరీ అన్నది కూడా ఫాస్ట్గా ఉంటుంది. సో ఫుడ్ విషయంలో వాళ్ళు అన్నీ తీసుకోవచ్చు. అండ్ హోల్ గ్రీన్ వెజిటబుల్స్ అవన్నీ కూడా తీసుకోమని చెప్తాము, ఫ్రూట్స్ తీసుకోమని చెప్తాము, బయట కార్బోనేటెడ్ డ్రింక్స్ అనేవి తీసుకోవద్దని చెప్తూ ఉంటాము. అండ్ కొంచెం వేడిగా ఉన్న పదార్థాలు కొంచెం అవాయిడ్ చేసుకోమని చెప్తాము. కానీ ప్రాపర్గా న్యూట్రిషన్ ఉంటే మాత్రం త్వరగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
మామూలుగా మనం చిన్నపిల్లలకి వ్యాక్సిన్స్ అవి ఇస్తుంటాం కదా, అలా క్యాన్సర్లో ఏమైనా వ్యాక్సిన్స్ లాంటి వ్యాక్సినేషన్స్ కానీ ఏమైనా ఉన్నాయా అవైలబిలిటీ?
క్యాన్సర్ వ్యాక్సినేషన్స్ అన్నవి జనరలీ ఎప్పుడైతే వైరస్ వల్ల క్యాన్సర్స్ వస్తూ ఉన్నాయో, లైక్ సర్వైకల్ క్యాన్సర్స్ కానీ, లేకపోతే కొంతవరకు లివర్ క్యాన్సర్స్, హెపటైటిస్ వల్ల human papilloma virus cervical cancer cause చేసే మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్ అంటాం. సో వీటికి మనకి వ్యాక్సినేషన్స్ అనేవి ఉన్నాయి. అంటే జనరలీ వ్యాక్సినేషన్స్ అనేవి కొంతవరకు థెరపెటిక్ ఉంటాయి, అంటే ట్రీట్మెంట్లో భాగంగా యూస్ చేస్తూ ఉంటాము. ప్రివెంటివ్ అంటే ప్రివెంట్ the infections, ఫ్యూచర్లో క్యాన్సర్ రాకుండా చేయడానికి యూజ్ అనేవి ఉంటాయి. సో సర్వైకల్ వ్యాక్సిన్స్ అన్నవి మనం ఇప్పుడు కామన్గా వింటూ ఉన్నాం. సో ఈ సర్వైకల్ వ్యాక్సిన్స్ అన్నవి nine to twenty six years వాళ్ళకి ఇవ్వాల్సిన అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఇస్తారు.
సో మెయిన్గా ఏంటి అంటే టూ టైప్స్ ఆఫ్ వ్యాక్సినేషన్స్ ఉన్నాయి. ఒకటి సర్వారిక్స్ అంటాము, ఇంకోటి గార్డసిల్ అంటాము. సో ఈ స్ట్రే మెయిన్గా ఏంటి అంటే హ్యూమన్ పాపిలోమా వైరస్ ఏదైతే ఉందో ఆ స్ట్రెయిన్స్కి సంబంధించిన వ్యాక్సినేషన్స్. సో ఇవి generally two doses, nine to fourteen years వాళ్ళకి రెండు డోసెస్ ఇస్తాము ఆరు నెలల గ్యాప్తోని. Fifteen to twenty six years వాళ్ళకి, జనరలీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి కూడా త్రీ డోసెస్ అన్నవి ఇంపార్టెంట్గా తీసుకుంటూ ఉండాలి.
ఓకే, ఇది ఇయర్లీ ఉంటుందా మేడం, లేకపోతే వన్స్ లైఫ్ టైంలో వన్ టైం?
వ్యాక్సినేషన్స్ ఓన్లీ వన్ టైం అండి, One time.
ఇప్పుడు రోజు రోజుకి క్యాన్సర్ కేసెస్ ఎక్కువ అవుతున్నాయి. చా మన డయాబెటీస్ని కూడా క్యాన్సర్ క్రాస్ చేసేలా అనిపిస్తుంది. సో ఈ క్యాన్సర్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అంటారు? మీరు ఆడియన్స్కి ఇచ్చే సజెషన్ ఏంటి?
Sixty almost fifty to sixty percent cases cancer cases అన్నవి మనము మన లైఫ్ స్టైల్ అంటే జీవన శైలిలో మార్పులు చేసుకోవడం వల్ల మనము ప్రివెంట్ చేయగలుగుతాం. మన జీవన శైలిలో మన మార్పులు అంటే ఒకటి eating healthy food, junk food, processed food ఇవన్నీ కాకుండా హెల్తీ ఫుడ్ అన్నది తీసుకోవడము. అండ్ ఫిజికల్ యాక్టివిటీ అంటాం, అంటే like seventy to one fifty minutes of walk per week అంటాము, లేకపోతే ten minutes of burst activity అంటాము. అండ్ లిమిటింగ్ ఆల్కహాల్ ఇంటేక్ కానివ్వండి, అంటే లైక్ మద్యపానం కానీ ధూమపానం కానీ తగ్గించుకోవడం వల్ల ఇవన్నీ, అండ్ స్ట్రెస్ని రెడ్యూస్ చేసుకోవడం వల్ల ఇవన్నీ కూడా హెల్దీ హ్యాబిట్స్ని ఇంకల్కేట్ చేసుకున్నట్టయితే యాభై నుంచి అరవై శాతం ఏవైతే అన్ని క్యాన్సర్ల కాజెస్ ఉంటాయో వాటిని మనం ప్రివెంట్ చేయగలుగుతాము. సో మన శరీరంలో మనం మార్పులు చేసుకున్నట్టయితే, మనం హెల్తీగా ఉన్నట్టయితే క్యాన్సర్ నుంచి మనము వీటి వల్ల వచ్చే క్యాన్సర్లను చాలా వరకు కూడా ప్రివెంట్ చేయగలుగుతాం.
Thank you madam.
Thank you.